कौसल्या सुप्रजा रामपूर्वा सन्ध्या प्रवर्तते।
అయ్య బాబోయ్, వీడొస్తున్నాడేంటి?
उत्तिष्ठ नरशार्दूल।
అప్పు తీర్చమని అడుగుతాడా ఏమిటి కొంపదీసి?
దాసుగారండి, దాసుగారు ఉన్నారా? దాసుగారు
<laughs> ఏం లింగప్ప, బాగున్నావా?
బాగున్నానండి. మీ దయ వల్ల, దేవుడి దయ వల్ల, భగవంతుడి లీల.
అంతా దైవేచ్ఛయ్యా. <laughs> అవును. లింగప్ప, అది మొన్న అది నువ్వు వెళ్ళి ఆ తిరుపతి వెళ్తా?
ఆయ్ అవునండి, ఏడుకొండలవాడిని దర్శించుకుందామని కాలినడకని వెళ్ళానండి.
<laughs> మహానుభావుడు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద,
మీరు కూడా వెంకన్న బాబుని తలుచుకుంటున్నారంటే మీకు కూడా ఎంతో మంచిగా జరుగుతుందన్నమాట. ఎంతో ప్రశాంతంగా ఉందండి తిరుపతి వెళ్ళొచ్చాక.
నాకెంతో రక్ష. లింగప్ప, ఇదిగో ఈ బిల్డింగులు, ఈ ఎస్టేట్లు, ఈ ఆస్తులు ఇవన్నీ మా తాతవనుకుంటున్నావా?
ఆయ్
కాదు, ఆ మహానుభావుడు ఇచ్చినవే.
అవునండి, నేను తిరుపతి వెళ్ళాను కదండి, మీకు ప్రసాదం ఇచ్చేద్దామని తిరుపతి నుంచి డైరెక్ట్గా వచ్చేసానండి.
అవును. అబ్బాబ్బాబ్బాబ్బా,
మీలాంటి పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉండాలని.
ఏంటి నాకు మొట్టమొదటిగా ఇద్దామని?
అవునండి,
<laughs> చాలా సంతోషమయ్యా. ఇదిగో మహానుభావుడి ప్రసాదం, ఇది తినని జన్మ జన్మే కాదు తెలుసా?
అవునండి,
చాలా పుణ్యం మనకు. ఒరే ప్రకాశు, ఇది కాస్త లోపల పెట్టమ్మా, దేవుడి దగ్గర పెట్టు. ఆ లింగప్ప, ఇప్పుడు నువ్వు ప్రయాణం అది చేసి వచ్చావు, బాగా అలసిపోయావు.
ఆయ్ అవునండి.
పైగా అలాంటి పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళందరికీ పట్టుకెళ్ళి ప్రసాదం ఇవ్వాలి. ఎందుకు నిలబడటం, వెళ్ళొచ్చు కదా.
అదే పనిలో పనిగా ప్రసాదం ఇచ్చి నా బాకీ.
ఏంటయ్యా నసుగుతున్నా?
మరేం లేదండి దాస్ గారు, అదే నా దగ్గర 1,00,000 రూపాయలు తీసుకున్నారు కదా.
1,00,000 రూపాయలా?
ఆయ్
భలేవాడు అయ్యా, ఎందుకు గుర్తులేదు? పైగా నేనెన్నో కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు నాకు 1,00,000 రూపాయలు ఇచ్చావు, మర్చిపోతానా? <laughs> అది
మీరు వచ్చినప్పుడల్లా ఇలాగే అంటున్నారు దాస్ గారు, నా బాకీ తీర్చింది లేదు, 1,00,000 రూపాయలు తీసుకున్నారు. నేను ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాను, మీరు బాకీ ఇస్తేనే కదా నే అప్పులన్నీ తీర్చుకునేది.
అదే. ఇదిగో ఏమయ్యా, ఏదో నాకు కార్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, ఎస్టేట్లు ఉన్నాయి అని చెప్పేసి డబ్బులు ఏమన్నా జేబులో గలగల్లాడుతూ ఉంటాయనుకుంటున్నావా? నాకు ఖర్చులు ఉంటాయి, ఆ డబ్బులు రావాలి, ఆ తర్వాత నీకు ఇవ్వాలి, అంతే.
దాసుగారు నిన్నగాక మొన్న 10 ఎకరాల పొలం అమ్మారు. ఏ వెంటనే 3 కార్లు కూడా అమ్మేశారు.
ఆహా,
అదే పాతిల్లు ఉంది చూసారా, అది కూడా అమ్మేశారని తెలిసింది నాకు. నా బాకీ ఇవ్వడానికి ఎందుకండి అంత ఇబ్బంది పెడుతున్నారు నన్ను? మీ దగ్గర డబ్బులు లేకపోవడం ఏంటండి?
ఇదిగో లింగప్ప, నీ డబ్బులు ఇచ్చేద్దామని 1,00,000 రూపాయలు ఒక బాక్సులో పెట్టి దాని చుట్టూ పసుపు రాసి పూజ చేసి నా బెడ్రూమ్లో పెట్టాను.
ఆయ్
బెడ్రూమ్లో పెట్టాను, నీకు ఇచ్చేద్దామని. పాప నువ్వు తిరుపతి రాగానే ఈలోగా గమ్మత్తు జరిగిందయ్యా.
ఏంటండి?
ఏం లేదయ్యా, నేను నీకు డబ్బులు ఇద్దామని అక్కడ పెట్టుకున్నాను కదా, కొంచెం అలా నిద్ర పట్టింది, టక్కుమని గత జన్మ గుర్తొచ్చేసిందయ్యా. ఇదిగో మన గత జన్మ అంటే 17వ శతాబ్దంలో మనం మనుషులుగానే పుట్టాం. అంటే 200 సంవత్సరాలు అయ్యింది.
అప్పుడు కూడా మనం ఇలాగే కలిసి ఉన్నామండి.
భలేహోడివి, నా గురించి చెప్తే ఆశ్చర్యపోతా విను. ఇప్పుడు 17వ శతాబ్దం, ఛత్రపతి శివాజీ గారు వెళ్తున్న రోజులు.
ఆయ్, అబ్బో,
ఆ రోజుల్లో ఇదిగో ఇప్పుడు నా స్టేటస్ ఏంటనుకుంటున్నావు?
ఏంటండి?
చూడు, రామోజీ ఫిలిం సిటీ ఉందా?
ఏదండి మన హైదరాబాద్లో చివర?
మొత్తం ఎస్టేట్లన్నీ నావే, నాదే.
మీదా?
ఇప్పుడు హైదరాబాద్లో ఆ పద్మాలయ, అన్నపూర్ణ అవన్నీ ఉన్నాయి కదా.
ఏంటి సినిమా స్టూడియోలు,
గచ్చిబౌలి అవన్నీ నావే.
అయ్య బాబోయ్,
మరి ఇదిగో ఎంత రిచ్ అయ్యా చెప్తే నమ్మవో.
అయ్య బాబోయ్.
ఆ ఛత్రపతి శివాజీ యుద్ధానికి వెళ్తూ మా నాన్న దగ్గర డబ్బు అప్పు తీసుకున్నాడు.
అవునా అండి?
మరి
ఆ జన్మలో మీరు అంత గొప్పవారే అండి. మరి నేనేటండి?
అదే చెప్తా విను, ఇక్కడే ఉంది అసలు. ఇప్పుడు గత జన్మలో కూడా నువ్వు మనిషిగానే పుట్టావు, మా ఊర్లోనే పుట్టావు.
అబ్బా,
కాకపోతే మాకు చాలా ఎస్టేట్లు ఉన్నాయి కదా.
అయ్య బాబోయ్,
మా నాన్నగారి దగ్గర మీ నాన్నగారు ఎడ్ల బండి నడిపేవాడు.
అవునా అండి?
ఎడ్ల బండి నడిపేవాడు కదా. ఆ తర్వాత ఉద్యోగం నీకు వచ్చింది.
నాకు వచ్చిందండి.
మరి నన్ను కాలేజీకి ఎడ్ల బండిలో తీసుకెళ్లేవాడు నువ్వు.
అయ్య బాబోయ్,
రోల్స్ కార్ ఉంది, ఆ రోడ్లు బాగోలేదండి ఎడ్ల బండిలో పంపాడు.
అయ్య బాబోయ్, ఎంత అదృష్టం అండి నా అదృష్టం.
మరేంటనుకున్నావు ఆ కారు అంటే రాల్స్ రోయల్స్.
రోయ్ రాయల్స్ అండి.
అది నీకు తిరగదు కాబట్టి ఆ కారు లేదు కాబట్టి నువ్వు నన్ను ఎడ్ల బండి మీద తీసుకెళ్ళావు.
అయ్య బాబోయ్,
ఒరే అప్పుడు ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగిందండి?
నీకు పెళ్లి చేయడానికి మీ నాన్న దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాడు.
అయ్యో పాపం.
ఇదిగో మీ నాన్న యుద్ధరంగంలోకి వెళ్ళి పాపం కాలు కూడా పోగొట్టుకున్నాడయ్యా. అలాగే కుంటుతూ నడిచేవాడు.
అయ్యయ్యో, అమ్మో,
అలాంటి వాడిని చూసి సరే కొడుకు పెళ్లి చేయలేకపోతున్నాడని మా నాన్న దగ్గరికి వచ్చాడు. మీ నాన్న ఎందుకో తెలుసా? 20,000 వరహాలు కావాలి. అప్పుడు వరహాలు
20,000 వరహాలే.
మరి ఇదిగో 20,000 వరహాలు ఎంత మూట కట్టి మీ నాన్నకి ఇవ్వటం నేను స్వయంగా చూశాను.
అమ్మో,
ఎందుకంటే నేను కూడా అప్పుడు పెద్దోడిని అయిపోయాను కదా.
ఏంటండి ఆ గత జన్మలోనే?
17వ శతాబ్దంలో మా నాన్న మీ నాన్నకి 20,000 వరహాలు మూట కట్టి ఇచ్చాడు.
అప్పుడండి.
మరి కాబట్టి ఇప్పుడు అప్పుడు 20,000 వరహాలు అంటే ఇప్పుడు ఎంత అనుకున్నా?
ఓయ్, ఎంతండి?
3 లక్షలు.
అయ్యి బాబోయ్, 3 లక్షలా?
3 లక్షలు. ఇదిగో వరహాలు అంటే ఏంటనుకుంటున్నావు? వెండి బంగారము అవన్నీ కలిపి. కాబట్టి నాకేమనిపిస్తుందంటే ఇప్పుడు అదే ఇప్పుడు చెప్తున్నాను.
ఏమనిపిస్తుంది
ఇప్పుడు ఏమనిపిస్తుందంటే, నువ్వు నాకు 1,00,000 రూపాయలు ఇచ్చానని నువ్వేదో అడిగావు కదా, ఏదో నువ్వు నాకు 1,00,000 రూపాయలు ఇచ్చాను నువ్వు అడిగేసావు.
అవునండి అవునండి.
కానీ మేము 20,000 వరహాలు మీ నాన్నకి ఇచ్చామనే సంగతి మరి అడగాల వద్దా అని నాకు మనసు తెగ పీకేస్తుంది అయ్యా.
అదేంటండి నిజంగా ఇవ్వాలంటారా?
నువ్వు భక్తుడివి, ఇగో నీకు గత జన్మల మీద నమ్మకం ఉంది కదా,
అవునండి. నమో వెంకటేశ్వర నాయనా, ఇల్లు వచ్చినందుకు ఎంత పుణ్యం జరిగింది నాయన.
కదా.
ఇప్పుడు
ఇప్పుడు నీ గత జన్మల మీద నమ్మకం ఉంది కదా. పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించిన వాడు పుట్టక తప్పదు. కాబట్టి పుట్టాం. కానీ ఈ 20,000 వరహాలు అంటే ఇప్పుడు 3 లక్షలు వర్త్ అనమాట.
3 లక్షలండి.
మరి అది అడగాల వద్దని నా మనసు పీకేస్తుంది అయ్యా.
దాస్ గారు, మీరు అప్పుడు 20,000 వరహాలు తీసుకున్నారని చెప్తున్నారు కదా, ఇప్పుడు అది 3 లక్షలు అయింది అంటున్నారు, అది నిజమే కదా?
అవును అవును నిజమే,
అయితే అవి కట్టాలంటున్నారు కదా, తప్పకుండా అయితే మరి కట్టాలండి మేము.
అవును. ఏ వద్దులేవా, ఇప్పుడు ఈ జన్మలో నువ్వు తీర్చలేదనుకో, వచ్చే జన్మలో తీర్చుకుంది కానీ ఎందుకు ఇప్పుడు ఇబ్బందులు ఉన్నావు? నీ 1,00,000 రూపాయలు నువ్వు పట్టుకుపోయేది.
అమ్మ బాబాయ్, వచ్చే జన్మ దాకా అయితే నాకు వద్దండి.
లేదు లేదు లేదు, పట్టుకుపో నీ 1,00,000 రూపాయలు తెస్తానుండు.
లేదండి బాబు, వద్దు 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 వద్దండి బాబు,
లేదయ్యా తెస్తానుండు. అదే నువ్వు ఇబ్బంది పెట్టేస్తున్నావు,
వద్దండి. మీ బాకీ ఇచ్చేయాలి పూర్తిగా.
వద్దులేరా.
ఎందుకంటే మా నాన్న నాడు 20,000 వరహాలు తీసుకున్నారని చెప్తున్నారు కదా, ఇప్పుడు ఏదోలాగా నేను బాకీ ఇచ్చేద్దామని అనుకుంటున్నాను.
అవును
ఏమైనా సరే మీ బాకీ తీర్చేయాలండి, భగవంతుడు మెచ్చడు. అర్థమైందండి?
పర్వాలేదు, ఆలోచించుకో.
అలా కాదండి, మీ దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయి, నా తల తాకట్టయినా ఉన్న 2 లక్షలు తీసుకొచ్చి మీ బాకీ మీకు ఇచ్చేస్తాను.
ఉన్నాయి. ఇదిగో ఇప్పుడు నువ్వు తల అది తాకట్టు పెట్టడం ఎందుకు? ఆ 3 సెంట్ల భూమి ఉంది కదా నీకు ఆ పక్కనే,
ఏదండి ఇక్కడ పాత ఇల్లు దగ్గరండి.
అది అమ్మి 8 లక్షలు వస్తాయి. 5 నువ్వు పెట్టుకో, మిగతా 2 నాకు ఇచ్చేసాయి, అయిపోద్ది అంతే కదా.
మంచి ఆలోచన చెప్పారు, అదే పని చేస్తాను. అయితే ఇంట్లోని ఏయో ఖర్చులు కానీ ఒక 50,000 ఉంచుకున్నానండి, ఆ 50,000 తెచ్చి ఇచ్చేస్తాను. అవి తీసుకుని జమ వేసుకోండి.
అవునా?
జమ వేసుకుంటే అదే 3 సెంట్ల స్థలం ఉంది కదండి అక్కడ మీ పాతింటి పక్కన, అది అమ్మేసి ఆ 1,50,000 కూడా మీకు తెచ్చి ఇచ్చేస్తానండి.
ఓ
మీకు నాకు రుణబంధం తీరిపోద్దండి.
ఇచ్చేస్తావా?
ఏమనుకోకండి, మీ చేతులు వేయండి, ఏ కాళ్ళు అనుకోండి.
కాదే, నన్ను ఇబ్బంది పెడుతున్నావు. సరే, ఆ 50,000 తీసుకొచ్చి ఇక్కడే ఉంటాను.
తెమ్మంటారా? తెస్తాను ఉండండి మరి, ఇప్పుడే తెచ్చేస్తానండి.
తెచ్చే, మళ్ళీ నేను బయటికి వెళ్ళిపోతాను. <laughs> వెర్రి సన్యాసి గత జన్మలో బాకీ అంటే నమ్మేశాడు. అలా చెవిలో పువ్వు పెట్టుకున్న వెర్రి సన్నాసులు ఉన్నంతకాలం <coughs> నాలాంటి వాడికి లాభమే.